Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రాబోయే పదకొండవ తేదీ అంటే గురువారం రోజు అమావాస్య. మనకు గురువారం రోజు అమావాస్య వస్తుంది కాబట్టి కుబేర అమావాస్య అని కూడా అంటారు. అందులో మనకు ఈ సంవత్సరం వచ్చే మొదటి అమావాస్య. ఈ రోజున ఏం చేయాలి, మనకు ఈ సంవత్సరం అంతా సరే మనకి ఈ సంవత్సరం పొడుగుతా సిరి సంపదలతో మనకు చేతిలో ఎప్పుడు డబ్బు నిల్వ ఉండేటట్టుగా, మనకు ఎక్కువగా అధిక ఆదాయం అనేది వచ్చేటట్టుగా, మనం ఏ పని చేసినా కలిసి వచ్చేలాగా, మనకు డబ్బులు బాగా ఆదాయం పెరిగేలాగా ఉండే ఒక మంచి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ కుబేర అమావాస్య రోజు మనం ఏది చేసినా సరే కలిసి వస్తుందండి. మనకు సంవత్సరం పొరుగుతా మనకు డబ్బులకి లోటు లేకుండా ఉండాలంటే ఒక ఐదు రూపాయల కాయిన్తో ఎప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. తప్ప మీకు ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా, అసలు ఎటువంటి డబ్బు ఆర్థిక ఇబ్బందులు అలాంటివి ఏదీ లేకుండా మీరు సంతోషంగా ఉంటారు. మీకు ఎలాంటి అప్పుల బాధ ఉన్నా కూడా తీరిపోతుంది. అది ఏం చేయాలి, ఆ ఈ అమావాస్య రోజు గురువారం రోజు ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా మనకు పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా అందరికీ యూస్ అయ్యేదే, అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారమే కాబట్టి తప్పకుండా అందరూ పాటించండి. రాబోయే గురువారం రోజు మనకు కుబేర అమావాస్య, అందులో మనకు సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కాబట్టి విశేషంగా ఈ రోజు చేసినప్పుడు మంచి ఫలితం అనేది కూడా మీకు ఉంటుంది. అందుకే ఇంత ముందుగా అనేది కూడా మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇక మనకు ఈ కుబేర అమావాస్య రోజు కావాల్సింది ఏంటి అంటే ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. ఒక మూడే మూడు ఐదు రూపాయల కాయిన్స్. ఈ కాయిన్స్ మనం ఇప్పుడు చెప్పబోయే ఒక మూడు ప్రదేశాల్లో పెట్టినప్పుడు మనకు డబ్బు ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. డబ్బు మనకు వశమయ్యేదానికి, ఆర్థిక ఇబ్బందులు తొలగేందుకు మనకు డబ్బు అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. ఎప్పుడు కంటికి లెక్క పెట్టలేనంత డబ్బు రావటానికి కూడా తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఆ మూడు ప్రదేశాలు ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. మనం ఒక మూడు ఐదు రూపాయల కాయిన్స్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే ఇప్పుడు పేపర్స్ అనేది రావటం లేదు కాబట్టి, అంటే నోట్లు అనేది రావట్లేదు కాబట్టి కాయిన్సే వస్తున్నాయి. సో ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనేది మూడు తీసుకోండి. ఈ కుబేర సమయం గురువారం రోజు మనకు కుబేర సమయం అనేది గురుహోర అని కూడా అంటాము. ఈ సమయంలో ఈ గురుహోర ఉండే సమయం ఏంటంటే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది లోపల, అది మనకు గురుహోర గురుహోర సమయం అంటాము. అందులో దాన్నే కుబేర సమయం, కుబేర సమయం అని కూడా అంటాం కాబట్టి ఆ సమయంలో తప్పకుండా చేసుకోండి. ఈ లోపలే మనం నార్మల్గా గురువారం అన్నా శుక్రవారం శనివారం మనం చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అందులో అమావాస్య పూజలు కూడా మనం చక్కగా చేసుకుంటూ ఉంటాము. అమావాస్య అనేది మనకు సాయంత్రం ఆరంభమవుతుంది కాబట్టి ఈ గురుహోర మనకు ఆ సమయంలో కూడా ఎనిమిది నుంచి తొమ్మిది కరెక్ట్గా ఉంటుందన్నమాట. దీనికి ముందు మీరు చేయవలసింది ఒక మూడు రూపాయల కాయిన్స్ అనేది తీసుకోండి. ఆ కాయిన్స్ని చక్కగా కడిగి తుడిచిపెట్టుకోండి. నార్మల్గా మీరు పూజ గదిలో పూజ చేసుకుంటారు కదా, నార్మల్గా పూజ ఎలాగో దీపం పెట్టి కడ్డీలు కర్పూరం ఏదో ఒక నైవేద్యం అనేది పెట్టి సాంబ్రాణి ధూపం అనేది దండం పెట్టుకుంటారు. అలాగా ఒక మూడు ఐదు రూపాయల కాయిన్స్ని మీరు క్లీన్ చేసి పెట్టుకున్న కాయిన్స్ని కూడా మీరు లక్ష్మీదేవి ముందో లేకపోతే వారాహి అమ్మ ముందో లేకపోతే మీ కులదైవం ఇష్టదైవం మన బాబాగారు ఎవరి ముందైనా సరే మనం మీరు ఒక ప్లేట్లో పెట్టి దేవుడు ముందు అనేది పెట్టండి. చక్కగా పూజ అనేది అంటే ఆ పూజలో ఆ మూడు ఐదు రూపాయల కాయిన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఈ ఐదు రూపాయల కాయిన్స్ అనేది అలా ఉంచేసి తర్వాత దండం పెట్టుకోండి. ఈ కాయిన్స్ని ఈ కుబేర సమయంలో మీరు నార్మల్గా పూజ చేసేసుకున్నారు, ఆ కుబేర సమయంలో అంటే ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఆ కాయిన్స్ని ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు పెట్టాలన్నమాట. ఒకటి ఫస్ట్ కాయిన్ ఎక్కడ పెట్టాలంటే ఉప్పు, కల్లుప్పు. కల్లుప్పు అనేది మహాలక్ష్మి స్వరూపం. ఈ మహాలక్ష్మి స్వరూపమైన కల్లుప్పు అనేది మనకు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. ఇప్పుడు చాలామంది సాల్ట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారండి. కానీ సాల్ట్ కాకుండా కల్లుప్పు అనేది తెచ్చుకోండి. కల్లుప్పు అనేది తెచ్చుకుని ఒక జాడీ కొనుక్కొని ఆ జాడీలో వచ్చి పోసి పెట్టుకోండి. ప్లాస్టిక్ డబ్బా మీద కూడా జాడీ అనేది ప్రిఫర్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఈ జాడీలో మీరు ఐదు రూపాయల కాయిన్ పెట్టాలి. మనం ఐదు రూపాయల కాయిన్ అనేది అందులో పెట్టినప్పుడు ఏంటంటే అది కొద్ది రోజులకి బ్లా గ్రీన్గా అయిపోతుంది. అందువల్ల ఒక జిప్ లాక్ కవర్ లాంటిది ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో కట్టేసి తర్వాత ఆ ఉప్పు కల్లుప్పులు అనేది పెట్టి పెట్టేయండి. కల్లుప్పులు అనేది పెట్టండి, ఇంకేం చేయొద్దు, అలా పెట్టి పెట్టండి. మీరు నార్మల్గా ఉప్పు అనేది కూడా డైలీ యూస్ చేసుకోవచ్చు. ఇక రెండవది రెండవ కాయిన్ ఎక్కడ పెట్టాలంటే ఆవాలు. ఆవాలు కూడా మనకు తాంత్రిక పరిహారాలకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ఆవాలు అనేది మనం ఏదైనా సరే నెగిటివ్ తొలగించుకోవటానికి, పాజిటివ్ తెప్పించుకోవటానికి ఈ ఆవాలు అనేది బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మనం డైలీ వాడే ఈ పోపు పెట్టిలో ఆవాలుండే పోసి పెట్టుకుంటాం కదా, మీరు ఆవాలు ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నా సరే లేకపోతే పోపుల పెట్టిలో వేసుకున్నా సరే ఐదు రూపాయల కాయిన్ అనేది ఆవాల డబ్బాలో ఉంచండి. ఇక డైలీ మీరు ఆవాలు అనేది కూడా వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. ఇక మూడవది మూడవ ఐదు రూపాయల కాయిన్ అనేది ఎక్కడ పెట్టాలంటే మనందరం పరబ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం తింటూ ఉంటాం కదా, ఆ బియ్యం లోపల పెట్టాలండి. బియ్యం కూడా మనకు సిరి సంపదలనిచ్చే అన్నపూర్ణాదేవి యొక్క స్వరూపం కాబట్టి ఆ యొక్క ఐదు రూపాయల కాయిన్ బియ్యం డబ్బాలో వేయండి. మీరు బియ్యం డ్రమ్ము తీసుకున్న, టిఫిన్లో పెట్టుకున్నా, లేకపోతే బస్తాలో పెట్టుకున్నా సరే ఐదు రూపాయల కాయిన్ అనేది అందులో పెట్టి పెట్టారనమాట. అంతే, మీరు చేయవలసింది ఈ యొక్క కుబేర సమయంలో ఐదు రూపాయల కాయిన్స్ని అలాగా మూడు ప్రదేశాల్లో పెట్టాలా. ఇక ఆ మూడు ఐదు రూపాయల కాయిన్స్ తర్వాత ఏం చేయాలి అనే ఒక అనుమానం కూడా వస్తుంది కదా. ఏం చేయాలంటే మీరు ఒక వన్ మంత్ తర్వాత అంటే తర్వాత వచ్చే అమావాస్యకి మీరు ఆ కాయిన్స్ మూడు కాయిన్స్ తీసేసి, ఉప్పు అయిపోయింది అనుకోండి, ఆ ఉప్పుని తీసే ఆ ఉప్పులో ఉన్న ఫైవ్ రూపీస్ కాయిన్ తీసి పెట్టేసుకోండి. తర్వాత ఆవాల్లో ఉండే ఫైవ్ రూపీస్ కాయిన్స్, అలాగే బియ్యంలో ఉన్న ఐదు ఐదు రూపాయల కాయిన్స్ వచ్చే అమావాస్యకి తీసి పెట్టేసి దాన్ని ఏదో ఒక పేదవాళ్ళకి దానంగా ఇచ్చేసేయండి. లేకపోతే ఒక ఇడ్లీ తీసేయండి టిఫిన్, లేకపోతే ఒక పొట్టలో అన్నం తీసేయండి.
లేదా పేద పిల్లలకి ఏదైనా పె పెన్నో పుస్తకం ఏదో ఒకటి ఆ డబ్బులతో ఆ పదిహేను రూపాయలతో అనేది కొనిచ్చేసేయండి. ఇలా చేసినప్పుడు మన ఇంట్లో మనకు డబ్బులకి కొదవ లేకుండా, అలాగే అన్నపూర్ణ అన్నానికి కొదవ లేకుండా, దేనికి కూడా మనకు కొదవ లేకుండా ఉంటుందన్నమాట. ఎంత సరే మనం సంపాదించినా కానీ ఎక్కువ రెట్టింపు పెరిగే విధంగా ఉంటుంది. ఇలాగ ప్రతి నెల నెల కూడా మీరు నెక్స్ట్ వచ్చే అమావాస్యకి ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసేది మాత్రం ఈ గురువారం రోజు వచ్చే అమావాస్య కంటే కుబేర అమావాస్య రోజు స్టార్ట్ చేయండి. తర్వాత మీరు ఎప్పుడైతే మారుస్తారో తర్వాత ఇంకా శుక్రవారం అయినా సరే, అమావాస్య రోజైనా సరే, ఇంకా మంగళవారం రోజైనా సరే మీరు అలాగా పెట్టుకోవచ్చు. లేకపోతే గురువారం అయినా కూడా తర్వాత మీరు ఒక మంచి రోజు చూసి ఆ మళ్ళీ మూడు కాయిన్స్ అనేది అదే ప్లేసులో పెట్టుకోవచ్చు. తర్వాత వన్ మంత్ తర్వాత వాటిని ఏదో ఒక దాన ధర్మాలకు ఉపయోగించేసి మళ్ళీ కొత్తగా పెట్టుకుంటూ ఉండండి. ఇలాగా మనకు నెల నెల ఇలా అలవాటైపోయిన దానివల్ల ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బులకి లోటు ఉండదు, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు, అన్నానికి లోటు ఉండదు, వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకి లోటు అనేది లేకుండా ధనవంతుల్ని చేసే ఒక యోగం అనేది మీకు కలుగుతుంది. ఇది ఎంతలే అనుకోకుండా మనం చేయదగ్గ ఒక పని అన్నమాట. మనం పెట్టే ప్రదేశాలు కూడా ఆ బియ్యం, ఉప్పు, ఆవాలు అనేది మహాలక్ష్మి స్వరూపాలైన ఆ ప్రదేశాల్లో పెట్టినప్పుడు మనకు ధనవంతుల యోగం అనేది తప్పకుండా కలుగుతుందండి. ఏదైనా సరే నమ్మకంతో చేయండి. దీనికి ఏదో కోట్లు ఖర్చు పెట్టే ఒక పది నెలకు పదిహేను రూపాయలు అనేది మనది కాదు అనుకుంటే మీరు చక్కగా మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగించుకునే ఒక మంచి మార్గం అని కూడా చెప్పొచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ గురువారం రోజు వచ్చే అమావాస్యని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అది మనకు సంవత్సరంలో వచ్చే మొదట అమావాస్య కాబట్టి ఇలా చేసి మీరు మంచి రాజయోగం, ధనయోగం అనేది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.